బారాషాహిద్ దర్గాలో పారిశుద్ధ్యం ఎక్కడ లోపించకుండా అన్ని చర్యలు తీసుకున్నామని హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ అన్నారు. బారాషాహిద్ దర్గాలోని స్వర్ణాల చెరువును ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
नहीं ये कहाँ रे? ఉండమ్మా ఉండమ్మా పనిష.
न्यूज पता नहीं हमारे पास कहीं की है। बरकत, घर की बरकत।
రెస్పెక్టెడ్ నెల్లూరు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన బారాషాహి దర్గాలో మనకి యాక్చువల్గా సెవెంటీన్త్ నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టే విధంగా షెడ్యూల్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. కానీ నగరపాలక సంస్థ నుంచి ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాల దృష్ట్యా భక్తులు అనేవాళ్ళు మూడు రోజుల ముందుగానే ఇక్కడికి చేరుకొని రావడం జరిగింది. సో దానిలో భాగంగా మేము వాళ్ళకి తగ్గట్టుగానే గత ఫోర్టీన్త్ నుంచి కూడా ఇక్కడ శానిటేషన్ చేస్తూనే ఉన్నాం. మనకు ఉండేటటువంటి సెవెంటీన్ సెవెన్ జోన్స్లో కూడాను శానిటేషన్ కంఫర్ట్గా ఉండే విధంగా ఆ సెవెన్ జోన్స్ని ఒక్కొక్క జోన్ని త్రీ జోన్స్గా డివైడ్ చేసుకొని శానిటరీ సూపర్వైజర్స్, శానిటరీ ఇన్స్పెక్టర్స్ని, సెక్రటరీస్, మేస్త్రీస్, వర్కర్స్ ఇలా సెక్టార్స్గా డివైడ్ చేశాం. ఎక్కడ ప్రజలకి మంచి హైజీన్ కండిషన్లో ఎక్కడ శానిటేషన్ ఇష్యూస్ లేకుండా అవి టాయిలెట్స్ కావచ్చు, షవర్ బాత్స్ కావచ్చు. ఇప్పుడు మీరు ఘాట్ దగ్గర పరిశీలించినా కానీ ఇంత గ్యాదరింగ్, ఇంత క్రౌడ్ మీరు నాకు తెలిసి చాలా ఇప్పుడు జరిగిన వాటిలో ఇదే ఎక్కువ లాగా నాకుండే అనుభవం ఏందో చెప్తున్నాను. ఇంత క్రౌడ్లో కూడా ఇంత క్లీన్గా, ఇంత హైజీన్ కండిషన్లో నగరపాలక సంస్థ నుంచి చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇక్కడ వచ్చే భక్తులకి ఇక్కడ ఏర్పాటు చేసిన హోటల్స్ కానీ ఫాస్ట్ ఫుడ్స్ కానీ మీరు ఖచ్చితంగా హైజీన్ కండిషన్లో ఆ మిగిలిపోయిన ఫుడ్ని వాళ్ళకి ఇవ్వడము, ఇలా కానీ చేశారని అంటే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటాం. అలా అన్హైజీనిక్ కండిషన్లో ఉండే మూడు హోటల్స్ని ఇప్పుడు ఇమీడియట్గా స్పాట్లోనే క్లోజ్ చేయడం జరిగింది. అన్నీ రెక్టిఫై చేసుకొని ప్రాపర్గా మంచిగా వచ్చే భక్తులకి ఫుడ్ అందిస్తే మాత్రమే అలో చేస్తాం. ఇక్కడికి వచ్చే భక్తులకి శానిటేషన్ పరంగా కానీ లేదా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నగరపాలక సంస్థ నుంచి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా.
జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున నెల్లూరు నగరంలోని పవిత్రమైన బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ సందర్భంగా మేము నూతనంగా ప్రారంభించిన మోడర్న్ హోమియో హాస్పిటల్ ఆధ్వర్యంలో బారా షహీద్ దర్గా ప్రాంగణంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు జూలై పదిహేడో తేదీన మూడు రోజుల పాటు మేము ఏదైతే ఈ రొట్టెల పండుగ సందర్భంగా నా దేశ నలుమూలల నుంచి వస్తున్న ప్రజల కోసం వారి ఇబ్బందులు లేకుండా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరం అందరికీ అందుబాటులో మా నూతనంగా ఏర్పాటు చేసిన శబరి శ్రీరామ క్షేత్రం రోడ్లో మోడర్న్ హోమియో హాస్పిటల్ని నూతనంగా గౌరవనీయులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన బీదా రవిచంద్ర గారి చేతుల మీదుగా మా నూతన హోమియో హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంలో మాకు ఈ మంచి అవకాశం రొట్టెల పండక్కి బారా షహీద్ దర్గా ప్రాంగణంలో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించిన బారా షహీద్ దర్గా కమిటీకి, అదేవిధంగా సాహె సాబీర్ ఖాన్ గారికి, అదేవిధంగా మా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇది నిన్నటి నుంచి పెట్టారా, ఈ రోజే పెట్టారా?
జూలై పదిహేడున ఈ రోజు నుంచి ఈ రొట్టెల పండుగ ఐదు ఐదు రోజులు మేము ఈ ఉచిత వైద్య శిబిరాన్ని హోమియో వైద్యం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యాన్ని ప్రజలకు అందించడానికి దేశ నలుమూలల నుంచి వచ్చిన యాత్రికులకి ఈ రొట్టెల పండుగ సందర్భంగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు ఉదయం నుంచి ఎంతమంది పేషెంట్లు వచ్చారు?
ఈరోజు ఉదయం నుంచి ఒక యాభై మంది పేషెంట్లు చూడటం జరిగింది. ఉదయం పది గంటలకి ప్రారంభించడం జరిగింది. ఈ మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా యాభై మంది ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు.
ఇంకా మూడు రోజులు ఉంటారా?
ఈ రొట్టెల పండుగ సందర్భంగా ఈ మూడు రోజులు కాకుండా వీలైతే ఇరవయో తేదీ, ఇరవై ఒకటో తేదీ కూడా ఉండటానికి మేము మా సాయశక్తుల తోడ్పడతాము.
Thank you.